నచ్చింది. ఇది నిజమైన ఒక రియలైజేషన్. బర్సానాలోనే ఒక 80 ఇయర్ ఓల్డ్ ముసలాయన వ్రజవాసి అన్నమాట. ఆయన చాలా చక్కని ఒక మాట అన్నారు. ఆయన అన్నారు, ఈ హారతి మీరు ఏదైతే చేస్తూ ఉంటారో, ఈ హారతి చేసినప్పుడుకి, భగవంతుడికి హారతి జరిగినప్పుడుకి మీ మనసులో ఎలాంటి భావం ఉంది? సో ఎలాంటి భావం ఉండాలి ప్రభుజీ అంటే ఆయన అన్నారు, నేను చెప్తాను మా బ్రజవాసులకి ఎలాంటి భావం ఉంది. మీ అందరు ఏం ఆలోచిస్తున్నారు నాకు తెలియదు, కానీ బ్రజవాసులు మేము ఎలా ఆలోచిస్తామంటే, ఆయన అంటారు, ఎప్పుడైతే హారతిలో శంఖం మోగుతారు, మా బ్రజవాసులు ఎలా అనుకుంటారంటే ఆ శంఖము గోప బాలకులు మోగుతున్నారు. ఎందుకంటే వాళ్ళు కృష్ణుడిని లేపించడానికి వస్తారు కదా పొద్దున, లే లే మనం ఆడుకోవడానికి వెళ్తామని. సో అప్పుడు వాళ్ళ చేతుల్లోని ఆ బగ్గల్స్ ఉంటాయి కదా, బఫెలో హార్న్స్ అని ఉంటాయి కదా. సో ఎప్పుడైతే ఆ పూజారి శంఖం మోగుతున్నారు, ఆ బ్రజవాసి అంటారు, మేము ఎలా ఊహిస్తామంటే ఆ గోప బాలకులు మోగుతున్నారు అన్నమాట, ఆ శంఖాలు ఆ బగ్గల్స్, కృష్ణ చలో తొందరగా వేకప్ అయిపోవాలి. సో అప్పుడు రాధా దామోదర్, మన దామోదర్ అప్పుడు ఏం చేస్తున్నారు, అప్పుడే ఇంకా కళ్ళు ఇంకా అలా తెరిచి చూస్తున్నారు, ఆహా వెళ్ళాలా రావాలా, నాకు ఇంకా నిద్ర వచ్చేస్తుంది అని. సో అప్పుడు సెకండ్ పూజారి ఏం చేస్తాడు, అగరబత్తి. సో అగరబత్తి అంటే మామూలుగా అగరబత్తి కౌడంతో తయారు చేస్తే చాలా మంచిది అన్నమాట. సో ఎలా అయితే ఆవు తోకని కృష్ణ తాలూకా దృష్టి తీస్తారో, అలానే పూజారి ఆ అగరబత్తి తీసుకొని ఇలా రౌండ్ సర్కిల్స్ లో వెళ్ళిపోతూ ఉంటే మేము బ్రజవాసీస్ ఎలా ఆలోచిస్తామంటే ఆవు తోకతో కృష్ణ తాలూకా దృష్టి తీస్తున్నాం అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఆడుకోవడానికి వెళ్తాడు కదా. ఆ తర్వాత అన్నారు, ఎప్పుడైతే హారతి మొదలవుతుంది మేము బ్రజవాసులు ఏం ఆలోచిస్తామంటే ఆ పంచ ప్రదీపాలు అంటే ఏంటంటే ఒక్కొక్క ప్రదీపంకి ఆయన ఇది చెప్పారనమాట. ఫస్ట్ ప్రదీపం ఏంటంటే యశోదమాత లైట్ వెలిగిస్తున్నారు, ఎందుకంటే చీకటిగా ఉంది కదా, బ్రహ్మ ముహూర్తంలో లేపిస్తున్నారు. సో ఒక ప్రదీపము లైట్ వెలిగించడానికి. సెకండ్ ఏంటంటే వేడి నీళ్ళు స్నానం కోసం చేస్తున్నారు అనమాట. థర్డ్ అగ్గి దేనికంటే పొయ్యి మంట కావాలి కదా వంట చేయడానికి, దానికనమాట. ఫోర్త్ ఏంటంటే చాలా చల్లగా ఉంటుంది కదా, అలా ఆ అగ్గిని కృష్ణ దగ్గర అలా పెట్టినప్పటికీ he feels warm and comfortable అనమాట. అండ్ ఫిఫ్త్ పంచప్రదీపం కదా మనం పెడతాము, ఆ ఫిఫ్త్ వన్ ఏంటంటే the దీపం ఆఫ్ లవ్ ఆఫ్ యశోదమాత, ప్రేమ దీపం అనమాట, ఫిఫ్త్ వన్ అనమాట. అండ్ తర్వాత ఎప్పుడైతే ఆ పంచప్రదీప హారతి అయిపోతుంది, నెక్స్ట్ ఏం చేస్తాము, హ్యాంకర్చీఫ్, సారీ స్నానం, వాటర్. సో అప్పుడు ఎలా ఊహిస్తామంటే బ్రజవాసులు ఇప్పుడు కృష్ణుడికి స్నానం అవుతుంది, యశోదమాత స్నానం చేపిస్తున్నారు అనమాట. సో స్నానం అయిపోయిన తర్వాత ఏం చేస్తాము, హ్యాంకర్చీఫ్ చూపిస్తాం, అంటే కృష్ణుడికి బట్టలు వేపిస్తున్నాం అనమాట. బట్టలు వేపించడమే కాదు, కృష్ణ చేతిలో హ్యాంకర్ చీఫ్ ఇస్తున్నాం. ఎందుకంటే ఒకవేళ దగ్గినా, ఎందుకంటే ఇప్పుడు వెళ్తాడు కదా బయట ఆడుకోవడానికి, ఒకవేళ ఏమైనా తగిలినప్పటికైనా క్లీన్ చేయడానికి పిల్లలకి ఇస్తాం కదా స్కూల్ వెళ్ళినప్పుడు హ్యాంకర్ చీఫ్ అనమాట. సో హ్యాంకర్ చీఫ్ అనమాట. తర్వాత ఏం చేస్తాము? పుష్పాలు. సో ఆ పుష్పాలతోని కృష్ణుడిని డెకరేట్ చేస్తారనమాట యశోదామాత, చక్కగా ఆభరణాలతోని పుష్పాలతోని అలా ఊహిస్తారనమాట. అండ్ ఎప్పుడైతే అది అయిపోతుంది, ఎప్పుడైతే పువ్వులతోని కృష్ణుడికి చక్కగా అందంగా రెడీ చేసేస్తాం, ఏమవుతుంది? ఆ పువ్వుల్లో చాలా మంచి సువాసన ఉంది. ఆ సువాసనతో ఏమవుతుంది? ఆ తేనె తీగలు దగ్గరకు వచ్చేస్తాయి అనమాట. అలా కృష్ణుడు దగ్గర దగ్గరకు వచ్చేస్తాయి అనమాట. ఆ తేనె తీగలు కృష్ణుడిని డిస్టర్బ్ చేయకూడదని చామరతోని పంపించేస్తాం అనమాట. గో గో గో, ఆ చామరతోని ఇంకా అలా దూరం వెళ్ళండి, దూరం వెళ్ళండి, కృష్ణుని డిస్టర్బ్ చేయొద్దు అని యశోదామాత చేసుకుంటారనమాట. అండ్ చివరికి ఎప్పుడైతే ఆ తేనె తీగలన్నీ దూరం వెళ్ళిపోతాయి, అప్పుడు చివరిలో లాస్ట్ ఏం చేస్తారు? నెమలి ఈక. ఆ నెమలి ఈక కృష్ణుడి మీద పెట్టి చక్కగా డెకరేట్ చేసేస్తారనమాట. సో అప్పుడు లాస్ట్లో మళ్ళీ పూజారి శంఖం మోగుతారు కదా, సో అది మళ్ళీ ఆ ఫ్రెండ్స్ అన్నమాట. ఇంకా బోర్ కొడుతుంది రా, ఇంకా అయిపోయిందిలే, బా ఎంత రెడీ అవుతారు, చలో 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 వెళ్ళిపోదాం అనమాట. So I thought it was so beautiful, so beautiful, right? See, ఆయన చాలా బాగా చెప్పారు. ఆయన అన్నారు, ఆరతి అంటే ఏంటి? రతి అంటే కృష్ణుడు పట్ల అటాచ్మెంట్, రైట్? కృష్ణుడు పట్ల ఆకర్షణ, లేదంటే వాట్స్ రైట్ వర్డ్? కృష్ణుడు పట్ల ఆసక్తి. కృష్ణుడు పట్ల ఆసక్తి పెంచడం అనేది రతి. సో ఆరతి అంటే ఏ ప్రాసెస్ ద్వారా కృష్ణుడు పట్ల రతి చాలా ఎక్కువగా పెరుగుతుంది, దాన్ని ఆరతి అంటారు. Beautiful, beautiful. So ప్రతిరోజు ఆరతిలో మనం పార్టిసిపేట్ ఎందుకు చేస్తున్నాం? ఎందుకంటే కృష్ణుడు పట్ల రతి పెరగాలి. It's beautiful. So ప్రతి రోజు it's a good meditation. మనం కూడా ఆరతిలో నిలబడినప్పటికీ we can imagine the whole thing, right? How Yashoda Mata is decorating Krishna. కానీ మనం ఒక్కొక్కసారి ఆరతిలో డిస్టర్బ్ అయిపోతాం, ఎవరు వచ్చారు ఏంటి.